ssrajamouli గారికి ఎన్ని అవార్డులు వచ్చాయో తెలుసా? అసిస్టెంట్ డైరెక్టర్ నుండి పాన్ ఇండియా డైరెక్టర్ గా ఎలా ఎదిగాడు? పుట్టింది కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలోని మాన్వి పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పదిన జన్మించాడు. Full name Koduri Srisaila Sri Rajamouli. Parents K V Vijendra Prasad, Rajanandini. Native place Kovvur, West Godavari district in Andhra Pradesh. Education Kovvur, Eluru and Visakhapatnam. భాగస్వామి రమా రాజమౌళి. పిల్లలు కార్తికేయ, మయూక. సినిమా రంగంలోకి రావడానికి ముందు రాజమౌళి గారు సీరియల్స్ కి పనిచేశారు. డైరెక్టర్ కె రాఘవేంద్ర గారి దగ్గర శిష్యుడిగా మెరుగులు దిద్దుకున్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ గా, రైటర్ గా పనిచేశారు. రెండు వేల ఒకటిలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ తో రాజమౌళి గారి తొలి సినిమా విజయాన్ని అందుకుంది. అయితే ఆ తర్వాత వచ్చిన సింహాద్రి సినిమా ఆయన ఒక్కసారిగా స్టార్ డైరెక్టర్ గా నిలబెట్టింది. జూనియర్ ఎన్టీఆర్ గారి మాస్ ఇమేజ్ ని ఈ సినిమా శిఖరాలకు చేర్చింది. అక్కడి నుండి వెనుతిరిగి చూడలేదు. రగ్బీ నేపథ్యంతో సై, ప్రభాస్ గారి మాస్ ఎలివేషన్ తో ఛత్రపతి, రవితేజ ఎనర్జీతో విక్రమార్కుడు, ఫ్యాంటసీ కామెడీగా యమదొంగ, ఒకదాని తర్వాత ఒకటి విభిన్నమైన జోనర్లలో విజయాలు సాధిస్తూ వచ్చారు. రాజమౌళి సినిమా అంటే హిట్ అనే ముద్ర వేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన మగధీర కేవలం ఒక సినిమా కాదు, తెలుగు సినిమా టెక్నికల్ స్టాండర్డ్స్ ని మార్చేసిన ఒక విప్లవం. నాలుగు వందల సంవత్సరాల పునర్జన్మ కథాంశంతో అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ తో ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేసింది. ఒక మనిషిని ఈగ ప్రతీకారం తీర్చుకోవడం అనే ఊహకందని కథతో ఈగ తీసి హాలీవుడ్ స్థాయి విజువల్ ట్రీట్ ని ఇచ్చారు. అంత పెద్ద సినిమా తర్వాత చిన్న బడ్జెట్ తో మర్యాద రామన్న లాంటి కామెడీ తీసి తాను కేవలం భారీ చిత్రాల దర్శకుడిని కాదని నిరూపించుకున్నారు. ఆయన తీసిన బాహుబలి మూవీ వెయ్యి కోట్లు వసూలు చేసిన మొదటి భారతీయ సినిమాగా రికార్డు సృష్టించింది. ఒక తెలుగు సినిమాను ప్రపంచమంతా చూసేలా చేశారు రాజమౌళి. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లతో తీసిన ఆర్ఆర్ఆర్ మరో చరిత్ర. ఈ సినిమాలోని నాటు నాటు పాట ఏకంగా ఆస్కార్ అవార్డు గెలిచి రాజమౌళి గారి ప్రతిభకు ప్రపంచ వేదికపై పట్టాభిషేకం చేసింది. ఇప్పుడు మహేష్ బాబు గారితో రాజమౌళి ఒక అడ్వెంచర్ మూవీ తీస్తున్నాడు. ఆయన చేసిన కృషికి రెండు వేల పదహారులో పద్మశ్రీ అవార్డు లభించింది. రాజమౌళి గారికి నాలుగు నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ వచ్చాయి. రెండు వేల పదమూడులో ఈగకి, రెండు వేల పదహారులో బాహుబలి వన్ కి, రెండు వేల పద్దెనిమిదిలో బాహుబలి టూ కి, రెండు వేల ఇరవై మూడులో ఆర్ఆర్ఆర్ కి. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ నాలుగు, నంది అవార్డ్స్ ఐదు, ఐఫా అవార్డు ఒకటి, సైమా అవార్డ్స్ రెండు. ఆయన సినిమాలోని ఆర్ఆర్ఆర్ లో నాటు నాటు పాటకు Oscar award, golden globe award వచ్చింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే రాజమౌళి గారి మూవీలో మీకు నచ్చిన మూవీ ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. Thanks for watching.